హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది G plus one independent house అండి. నార్త్ ఫేసింగు, కింద కారు పార్కింగు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చారండి. Kitchen and wash area. నూట ముప్పై గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన G plus one and pent house కూడా ఉందండి పైన. ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఒకటి పాయింట్ మూడు ఎడల్పండి, లోతు వచ్చి యాభై ఐదు, నూట ముప్పై గజాలు, north facing, independent house for sale in Guntur అండి. ఈ యొక్క హౌసు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఇంటీరియర్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్గా చేసిస్తారండి. ఇంకా కబోర్డ్ల వర్క్ చేయలేదు. కస్టమరు కలర్ని బట్టి ఏ కలర్ అడిగితే ఆ కలర్ కబోర్డులు చేద్దామని ఉంచారండి. ఇంటీరియర్ మొత్తం కంప్లీట్ చేసిస్తారు. నూట ముప్పై గజాలు, నార్త్ ఫేసింగ్ అండి. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి GUNTUR బస్ స్టాండింగ్ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్లో, బెస్ట్ ప్రైజ్, సిమ్స్ కాలేజీ దగ్గరలో వస్తుంది.
నూట ముప్పై గజాలండి, నార్త్ ఫేసింగు. ఇంటి రేటు వచ్చి కోటి ముప్పై లక్షలు చెబుతున్నారు. రేటు మాట్లాడుకోవచ్చండి. ఇంటికి municipal approval, blank bank loan సదుపాయం కలదు. మున్సిపల్ ప్లాన్ ఉందండి. మున్సిపల్ వాటర్ ఉందండి. ఇంటి ముంగల వచ్చి ముప్పై అడుగుల రోడ్డు. ఇది GUNTUR నుంచి విజయవాడ రోడ్లో బెస్ట్ ప్రైజ్ బ్యాక్ సైడ్ వస్తుంది ఈ హౌసు. నూట ముప్పై గజాలు, నార్త్ ఫేసింగ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి కారు పార్కింగు, రెండు బెడ్రూమ్స్ ఉన్నాయండి. అలానే ఫస్ట్ ఫ్లోర్ వచ్చి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. పెంట్ హౌస్ ఉందండి. మొత్తం G plus one plus pent house అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అండి. ఈ ఏరియాలో మున్సిపల్ వాటర్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తాయి. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వీడియోలో ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి డబుల్ బెడ్రూము. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ ఇల్లు గురించి పూర్తిగా అర్థమవుతుంది. నార్త్ ఫేసింగ్ అండి. నూట ముప్పై గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన హౌస్ అండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. నార్త్ ఫేసింగ్, నూట ముప్పై గజాలు, G plus one and pent house అండి. కింద కార్ పార్కింగ్ ఇచ్చి రెండు బెడ్రూమ్స్ వచ్చినాయండి. అలానే పైన కూడా రెండు బెడ్రూమ్స్ వచ్చినాయి. పైన మటుకి విశాలవంతమైన హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ చాలా పెద్దవి ఇచ్చారు. కిచెను కిచెన్ కిచెన్లో నుంచి వాష్ ఏరియాకి ఉందండి. అలానే మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే మున్సిపల్ ప్లాను సౌకర్యం కలదండి. ఇంటికి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, GUNTUR. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.